Welcome to Kodam talks. నేను మీ బాలు. నిన్న కలెక్టర్ ఆఫీస్లో తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు చట్టం మీద అవగాహన కల్పించేందుకు ప్రధాన కమిషనర్ అయినటువంటి డాక్టర్ G చంద్రశేఖర్ రెడ్డి గారు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టరు, అలాగే ఏఎస్పీలు, మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు, అలాగే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అయితే ఉన్నతాధికారులు ఈ యొక్క గవర్నమెంటు తన బాధ్యత యోగతోని కలిసి పనిచేస్తుందని, ఇది ప్రజలకు వజ్రాయుధం లాంటిది అని, డాగ్ వాచ్ లాగా ఇది పనిచేస్తుందనే ఉద్దేశంతో ఇది చెప్పడం జరిగింది. అయితే ఉన్నతాధికారుల కంటే ముందు కింది స్థాయి అధికారులు సామాన్యులకు న్యాయం అందించే విషయం లోపల ప్రజానాయకులకు అండగా ఉంటూ సామాన్యులకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది అని, ఉన్నత స్థాయి అధికారుల దగ్గరికి వెళ్ళే వరకు కూడా ఈ సమస్య పరిష్కారం జరగడం లేదని, కింది స్థాయి అధికారులు కూడా కనువిప్పి కలిగి సామాన్యులకు న్యాయం చేసినప్పుడే ఇది పూర్తి స్థాయిలో వినియోగింపబడుతుందని ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much.